ఈ పెన్ ఎలా తిరుగుతుందో అలాగనే నా మాట విని మీ బుర్ర కూడా తిరిగిపోతుంది. ఇది పెన్ కాదు, ఇది ఫిషింగ్ రాడ్. ఒక పెన్ లాంటి ఫిషింగ్ రాడ్. ఇప్పుడు పెళ్ళాంతో భయపడడం అవసరం లేదండి. కమ్మన రాడ్ జేబులో దోచుకొని వెళ్ళిపోవాలి ఫిషింగ్ అంతే. ఇంట్లో వాళ్ళు, ఇంటి బయట ఉన్న వాళ్ళు ఎవరికి తెలియపడదు ఎప్పుడు ఫిషింగ్ వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు. చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా ఏమి బుర్ర తినరు. ఏంట్రా బాబు చేప ఎప్పుడు తినిపిస్తున్నావు? ఈ రాడ్ లెంత్ 11 ఇంచులు మాత్రమే. ఒకసారి దగ్గరికి వెళ్ళి కూడా చూసుకోండి, బుర్ర తిరిగిపోతుంది. ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా? తెలుసు నాకు. ఎంత పెద్ద చేప తీయచ్చని ప్రశ్న మాత్రం అడగకండి. యాంగ్లర్ అంటే కొంచెం కళ, కొంచెం ఆట చూపించాలి కదా. భద్రంగా తీస్తే 4-5 కేజీ చేప ఈజీగా గుంజుకోవచ్చు మనం. 7 ఫీట్ 8 ఫీట్లో అవైలబుల్ ఉంది. ఇంకా ఆలోచిస్తున్నారా? స్క్రీన్ పైన నంబర్ ఉందండి, నంబర్ డయల్ చేయండి. వెంటనే ఫిషింగ్ I Wajid bye బాబాయ్ని సంప్రదించండి అంతే. మీ ఫిషింగ్ I బాబాయ్ మీ గురించి కొత్త కొత్తగా ఏదో ఆధునిక ఐటమ్లు తెస్తూనే ఉంటాడు. లిమిటెడ్ స్టాక్ ఉంది, వెంటనే కాల్ చేయండి, బుక్ చేసుకోండి. మీ ఫిషింగ్ I బాబాయ్ తరపున అందరికీ దండాలు.